ఎంతమందికి తెలుసు? కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలి స్వర్గం కథ. ఇంతకీ ఎవరి పోలి, ఆమె వెనకున్న కథ ఏమిటి అని తలుచుకుంటూ సాగే ఆచారం ఏమిటి? అలాంటి ఆసక్తికరమైన జవాబులు వినిపిస్తాయి. పోలి స్వర్గం అచ్చం తెలుగువారి కథ. కార్తీక మాసంలో దీపం ప్రాధాన్యతే కాదు, ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించవలసినది. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేవారు. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారందరిలో చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుండే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటికింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలు పాటించే హక్కు ఆమెకే ఉన్నదని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలు కాదని మిగతా కోడళ్ళు కూడా తీసుకుని నదికి బయలుదేరింది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలు వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అనే అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రిని ఏది ఇంట్లో ఉంచకుండా జాగ్రత్త పడి బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసంత పత్తిని తీసుకుని దాన్ని ఒత్తి చేసి పోలి దానికి కవానికి ఉన్న వెన్నను తీసి రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికి కనపడకుండా ఉండేందుకు దాని మీద బుట్ట బోర్లించేది. అలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించేది పోలి. చివరికి అమావాస్య రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలు వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలు పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులన్నీ చకచకా ముగించుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటు తమ కూడా పోలి స్వర్గానికి వెళ్లాలనే ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేశారు. ఉపయోగం లేకపోయింది. విమానంలో దేవదూతలు పోలీకి మాత్రమే స్వర్గాన్ని చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి డబ్బల్లో ఒత్తులు వెలిగించి నీటితో వదులుతారు. ఈ నగర జీవితంలో మనకు దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కాబట్టి టబ్బుల్లో ఈ దీపాలు వదిలే ఆచారం రూపాంతరం చెందింది. ఇలా వదిలిన అరటి దీపాలు చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించిపోయినా కూడా ఈ రోజున ముప్పై వదులతో వెలిగిస్తే నీటిలో వదిలితే మనమంతా దీపారాధన చేసిన పుణ్యము చెబుతారు. వీలైన రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం చేస్తున్నారు. తెలుగువారు అటు పోలిని ఇటు దీపాన్ని కూడా మహాలక్ష్మి రూపంగా ప్ర భావిస్తుంటారు. అందుకని చాలామంది ఈ పోలి దీపాలని అమావాస్య రోజు కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజును వెలిగించుకుంటారు. పైగా ఈ సంవత్సరం అమావాస్య మంగళవారం.